ప్రముఖ ఛానల్ జీ తెలుగులో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న సీరియల్ Padamati Sandya ragam. మంచి కథాంశంతో సాగుతున్న ఈ సీరియల్ టీఆర్పీ రేటింగ్స్లో కూడా టాప్లో ఉంది. సాయి కిరణ్ గారు, సౌందర్యారెడ్డి, ప్రీతి శర్మ, జానకి ప్రధాన పాత్రలుగా సాగుతున్న ఈ సీరియల్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఈ సీరియల్లో రామలక్ష్మి క్యారెక్టర్లో తన అద్భుతమైన నటనతో ఆకట్టుకుంటున్న నటి సౌందర్యారెడ్డి. తెలుగులో మొదటి సీరియల్ అయినప్పటికీ లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది. కేవలం ఈ సీరియల్ అనే కాకుండా యూట్యూబ్లో కూడా మంచి మంచి వీడియోస్తో అలరిస్తోంది రామలక్ష్మి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ ఫొటోస్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తుంది. రీసెంట్గా ఆమె షేర్ చేసిన కొన్ని ఫొటోస్ బుల్లితెర ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. కపుల్ ఫోటోషూట్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు సౌందర్య. మ్యాచింగ్ అవుట్ఫిట్స్లో స్టన్నింగ్ లుక్తో ఆ ఫొటోస్ చూసిన వారు పక్కన ఎవరక్క అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆమె షేర్ చేసిన ఫొటోస్లో ఉన్న అబ్బాయి పేరు లోకి రాయ్. అవుట్ఫిట్ బ్రాండ్ కోసం చేసిన ఫోటోషూట్లోని ఫొటోస్ అయినప్పటికీ క్యూట్ లుక్స్తో బాగా ఆకట్టుకుంటున్నాయి. సౌందర్య షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.